మీ గురించి మేము మాట్లాడుకోవడానికి సమయం కాదు ఇది. మీ పార్టీ సిద్ధాంతం మీరు చెప్పండి, మా పార్టీ సిద్ధాంతం మేము చెప్తాం. రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలకి ఏం చేశారన్నది మేము చెప్పాల్సిన పని లేదు, ప్రజలకు తెలుసు, పత్రికా విలేకరులు తెలుసు. వాళ్ళ మీడియా కూడా రెండు సెక్షన్స్ కింద అయిపోయాయి. ఒక ఒక సెక్షన్ ఆఫ్ మీడియా ఎంతసేపు కూడా మేమేం చేస్తున్నా కూడా దానికి ఏదో చెప్తారు, తప్పులేదు, మేము దాన్ని ఏమి తప్పు పట్టట్లేదు కూడా. ఒక సెక్షన్ ఆఫ్ మీడియా ఆయన చేస్తున్నటువంటి మంచి కార్యక్రమాలు, మంచి ప్రజలకి అందుతున్నటువంటి సంక్షేమ పథకాల గురించి ఒక మీడియా రాస్తుంది. ఇప్పుడు నేను నేను ఈ తెలుగుదేశం నాయకులకి, janasena నాయకులకి నా విజ్ఞప్తి ఏమిటంటే, ముందు మీ పవన్ కళ్యాణ్ గారిని ఆయన కొంచెం విమర్శలు తగ్గించుకొని ఆయన్ని బ్యాలెన్స్ చేసుకోమనండి. ఆయన విమర్శిస్తే యువతలోళ్ళు విమర్శిస్తారు. అలాగే మరి రెడ్డిమణి గారిని కానీ లేదా ఇతర తెలుగుదేశం నాయకులు కానీ వాళ్ళకు కూడా మీరు మీరు చాలా సంవత్సరాల అధికారంలో మీరు ఉన్నారు, congress పార్టీ అధికారంలో ఉంది, వాళ్ళు YSRCP వచ్చి ఐదు సంవత్సరాలు అయింది, ఎవరు ఏం చేశారన్నది ఒక డిబేట్ పెడితే పత్రికా విలేకరుల సమక్షంలో నేను రెడీ మా పార్టీ తరఫున. ఈ నాలుగున్నర సంవత్సరాల్లో మేమేం అభివృద్ధి చేశాం, మేమేం తప్పులు చేశాం, మేమేమైనా పొరపాటు పనులు చేసామా అని మీరు ఏమైనా ఒక డిబేట్కి వస్తే, మీరు ఒకవేళ ఏమైనా ఆహ్వానించదగ్గటువంటి సూచనలు ఏమైనా చేస్తే అధికార పార్టీలో ఉన్నాం కాబట్టి అవసరమైతే సరిదిద్దుకోవడానికి కూడా మేము రెడీయే. నేను మీకు ఎందుకు విజ్ఞప్తి చేస్తున్నానంటే, విమర్శలు ప్రతి విమర్శలు దీనివల్ల ఎవరికీ ఉపయోగం ఉండదు. నేను ఒక్కటే చెప్పదలుచుకున్నాను రెడ్డిమణి గారికి, షర్మిలారెడ్డి గారికి అన్యాయం చేశారు, లేకపోతే ఎల్లయ్యకి అన్యాయం చేశారు, పుల్లయ్యకి అన్యాయం చేశారు, ఇవన్నీ మీకు అనవసరమైన విషయాలు. షర్మిలారెడ్డి గారికి అన్యాయం ఏం చేయలేదు, న్యాయం చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు. రెండు సంవత్సరాలు రుడా చైర్మన్ ఇచ్చాడు. ఇంకెప్పుడు ఒకలే కంటిన్యూ అవుతారేంటి, మరి మిగతా వాళ్ళకి అవకాశాలు వద్దా? మేము నలభై ఏళ్ళ బట్టి రాజకీయాలు చూస్తున్నాను. నేను ఆదిరెడ్డి అప్పారావు గారు సమకాలీకుణ్ణి, మార్గా నాగేశ్వరరావు గారు, ఆదిరెడ్డి అప్పారావు గారు, ఈపు కూర్మారావు గారు, వీళ్ళంతా తెలుగుదేశం పార్టీలో బుచ్చి చౌదరికి కవచాల్లా పనిచేసినటువంటి వ్యక్తులు. అలాగే మేము కూడా ఏసీవై రెడ్డి గారు ఆయన రాజకీయం ఆయన హయాంలో రావు సూర్యప్రకాశరావు, నేను, కందుల దుర్గేష్ గారు, పొలసానపల్లి హనుమంతరావు, దొండపాటి శంకర్రావు, మేమంతా గ్రూప్గా వర్గంగానే చేశాం తప్ప ఎప్పుడైనా కనిపించినా మాట్లాడుకున్నా హాయ్ అంటే హాయ్ అనుకునేలేక మాట్లాడుకున్నాం తప్ప ఈ కువి మనసులు అనేవి కరెక్ట్ కాదని నేను రెడ్డిమణికి మరోసారి విజ్ఞప్తి చేస్తున్నాను. నీకు ఏదైనా మీ టైంలో ఒకవేళ ఆదిరెడ్డి రాఘవమ్మ గారు మేయర్గా చేసే టైంలో మీరు చేసిన అభివృద్ధి ఉంటే చెప్పండి, లేదు చక్రవర్తి గారు చేసిన టైంలో అభివృద్ధి ఉంటే చెప్పండి.
మా ఎంపీ అయితే వచ్చిన తర్వాత మాకేమిటంటే రాజమండ్రి రూరల్ అర్బను కొన్ని కారణాల వల్ల ఓటమి పాలయ్యాం రాష్ట్రం అంతా వచ్చిన దానికి మేము ఏమి చింతించట్లే. ఎందుకంటే గెలుపు ఓటములు అనేది రాజకీయాల్లో సహజం. ఒకళ్ళు గెలిస్తేనే ఒకళ్ళు ఓడిపోతారు, ఒకళ్ళు ఓడిపోతేనే ఇంకోళ్ళు గెలుస్తారు. అందువల్ల ఏంటంటే నాకు తెలిసి ఈ భారతదేశ చరిత్రలో రాజమండ్రి ఎంపీగా అయినటువంటి వ్యక్తి మీ అందరికి కూడా తెలుసు. అంటే ఇక్కడ కొత్త జనరేషన్ అయితే నేను వాళ్ళకి చెప్పలేను కానీ, లేదా వాళ్ళకి చరిత్ర చదువుతారు. విలేకరులు అంటే మామూలు వాళ్ళు ఏం కాదు, వాళ్ళ పుస్తకాలు చదువుతారు, మంచి నాలెడ్జ్ ఉన్నటువంటి వ్యక్తులు. మీరు స్వాతంత్రం వచ్చిన కాడి నుంచి మీరు చరిత్ర తిరగేస్తే, ఎందుకంటే చరిత్ర అయితే మాసిపోదు, ఎంపీలుగా గెలిచినటువంటి వ్యక్తులు, ఎంపీలుగా గెలిచి విజయం సాధించినటువంటి వ్యక్తులు ఎంతమందికి రాజమండ్రి వార్డులు తెలుసు, వీధులు తెలుసు, రాజమండ్రి డ్రైన్లు చూశాడా లేకపోతే సిమెంట్ రోడ్లు చూశాడా అన్నది ఎంతమందికి తెలుసో చెప్పానండి. ఆయన వాళ్ళ పార్టీ నాయకులు మురళీమోహన్ గారు హైదరాబాద్ నుంచి మైగ్రేట్ అయ్యి వచ్చాడు ఇక్కడికి. ఓసారి ఓడిపోయాడు, ఓసారి గెలిచాడు. ఆయన ఏం ఉద్ధరించేశాడో చెప్పానండి. ఇవాళ Rajahmundry M P Margani Bharatram, young and dynamic person, educated person, ఆయన చేస్తున్నటువంటి అభివృద్ధి ఇవాళ ఆ కంబాల చెరువు కనుక నోరుంటే అది చెప్పుద్ది ఏం జరిగిందన్నది. అలాగే సంవత్సరాల తరబడి పునాదిరాళ్ళకే నో నోచుకున్నటువంటి మోరంపూడి ఫ్లైఓవర్ ఎందుకు తేలేకపోయారు మీ తెలుగుదేశం పార్టీ హయాంలో? మీరు ఎందుకు వేయించలేకపోయారు? ఇవాళ అది జనవరి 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 ఎండింగ్ కల్లా అది ఓపెనింగ్ చేసుకోవడానికి సిద్ధంగా ఉంది. మీకు తెలుసు, మీ విలేకరులందరికీ తెలుసు ఎన్ని యాక్సిడెంట్లు అయ్యాయి, ఎంతమంది చనిపోయారు ఆ ఫ్లైఓవర్ లేకపోవటం వల్ల. నేషనల్ హైవేలో అంత అంత మెయిన్ జంక్షన్ ఎక్కడుంది, దాన్ని ఒక యజ్ఞం కింద తీసుకొని ఇవాళ దాన్ని ప్రాసెస్ని స్టార్ట్ చేసిన కాడి నుంచి, కొబ్బరికాయ కొట్టిన కాడి నుంచి వాళ్ళకు వర్క్ చేసుకోవడానికి ఆయన సొంత స్థలం ఇచ్చాడు అక్కడ మోరంపూడిలో. అక్కడే అంత వర్క్ అంతా జరుగుతుంది. మరి ఇదంతా కూడా మీరు గమనించాలి. తెలుగుదేశం నాయకులు నేను కోరేది ఒకటే, మీరు మేము కలిసి, మీరు ప్రతిపక్షంలో ఉన్నారు, మేము అధికార పక్షంలో ఉన్నాం, ప్రజలకు ఏం మంచి చేద్దామో కూర్చుందాం, దానికి అనుగుణంగానే మనం ప్రణాళికలు రచిద్దాం. ఒకవేళ ఏదైనా మా మాలో ఏమైనా కొన్ని చిన్న పెద్ద తేడాలు ఏమైనా ఉంటే మీరు మంచి మంచి సలహాలు ఇస్తే స్వీకరించడానికి కూడా మేము సిద్ధమే. అంతే తప్ప శర్మిలారెడ్డికి ఏమో వెన్నుపోటు పొడిచారు, శర్మిలారెడ్డికి ఏమో ఇవ్వలేదు, రౌత్ సూర్యప్రకాశ్ రావు నాలుగున్నర సంవత్సరాల తర్వాత రాజకీయాలు ఇవన్నీ కామనే. ఒక్కొక్కసారి ఏమవుద్ది, అనుకోకుండా ఆ పదవి రావడానికి కూడా మనకు ఒక అదృష్టం ఉండాలి. ఒక్కోసారి కొంతమందికి ముందు వస్తుంది, ఒక్కొక్కసారి కొంతమందికి వెనకాల వస్తాయి. ఇవన్నీ మా పర్సనల్ ఇష్యూస్, మా పార్టీ విధానము, మా పార్టీ పద్ధతి. మమ్మల్ని ప్రశ్నించడానికి మీరెవరు? ముందు మీ పార్టీని సరిదిద్దుకోండి. ఇప్పుడు జనసేనతో కలిసి మీరు మీరు ఈ సీట్ల అడ్జస్ట్మెంట్లో ఒక వారం రోజుల్లో తేలిపోతుంది మీ సంగతి ఏంటో. ఎవరెవరు బయటకు వచ్చేస్తారు, ఎవరెవరు లోపల ఉంటారు, ఎవరెవరు ఇండిపెండెంట్గా వేస్తారు. ఈ అనుశ్రీ సత్యనారాయణ గారు ఏదేదో చెప్తున్నాడు, నేను కాక మొన్న వచ్చాడు ఆయన. ఆయనకి రాజకీయాల్లో ఓనమాలు తెలియవు. ఆయనకి ఏదో రాజమండ్రిలో సీట్ ఇచ్చేస్తారు అనుకుని ఆయన ఏదో పెద్ద పెద్ద మాటలు చెప్తున్నాడు. ఈ మాటలన్నీ తగ్గించేసుకో సత్యనారాయణ గారు. మీకు మీకు మేము చాలా డక్కా మొక్కలు తిన్నవాళ్ళం, మేము చాలా సీనియర్లు. రాజమండ్రి చరిత్ర, రాజమండ్రి నైసర్గిక స్థితి, రాజమండ్రి పరిస్థితి ఇవన్నీ పూర్తిగా అవగాహన ఉన్న మనుషులు మేము. మీరు మమ్మల్ని విమర్శించే స్థాయి మీకు ఇంకా లేదు, రాదు కూడా. అందువల్ల ఏంటంటే దయచేసి నేను చెప్పేది ఏంటంటే, ఈ తెలుగుదేశం నాయకులకైనా, జనసేన నాయకులకైనా, మరొక ప్రతిపక్ష నాయకులకైనా సరే, మొన్న ఒకటే చెప్పింది ఆవిడ వచ్చింది, ఎవరు BJP అధ్యక్షురాలు పురంధేశ్వరి గారు. ఆవిడేదో అంత కేంద్రం ఇచ్చినటువంటి నిధులు, కేంద్రం ఇచ్చినటువంటి ఫండ్స్ తోటే ఈ ఆంధ్రప్రదేశ్ అంతా మేము అభివృద్ధి చేసేస్తున్నాం. సంతోషం, కేంద్రం నిధులు ఇస్తే మాకు సంతోషమే, పేద ప్రజలకే కదా. ఏ జగన్మోహన్ రెడ్డి గారి ఇల్లు కట్టుకోవడానికి ఇవ్వదు కదా కేంద్రం నిధులు. అయితే మేము ఒకటే అడుగుతున్నాం కేంద్రాన్ని కూడా, BJP నాయకులను కూడా, స్పెషల్ స్టేటస్ ఎందుకు ఇవ్వట్లేదు మీరు? మీరు ఏ పెద్ద పెద్ద కౌరులు చెప్తున్నారు, అవి ఇచ్చేసాం ఇవి ఇచ్చేసాం, ఎందుకు ఎవరు? మేము ట్యాక్సులు కడుతున్నాం. ఇవాళ సెంట్రల్ జిఎస్టీ సగం, స్టేట్ జిఎస్టీ సగం, మేము మేము కట్టే ట్యాక్స్లే ఈ కేంద్ర ప్రభుత్వం ఆధారపడి ఉంది. మా ఆ పన్నుల్లో మా మా వాటా, మాకు ధర్మంగా రావాల్సినటువంటి వాటా మాకు ఇస్తున్నారు. మాకు దయాదార్భిక్షంగా మాకు ఇచ్చింది ఏం లేదు. అందువలన BJP లీడర్స్ కూడా కొంచెం సమన్వయం పాటించి రాష్ట్ర కేంద్ర రాష్ట్ర సంబంధాల్ని దృష్టిలో పెట్టుకొని మీరు వ్యవహరించి మాట్లాడితే బాగుంటుంది. లేదంటే మాకు నోరుంది, మా దగ్గర సబ్జెక్ట్ ఉంది, మేము విమర్శించగలం, మాట్లాడగలం. దయచేసి ఈ నాలుగు నెలలైనా మీరు చేసిన అభివృద్ధి మీరు చెప్పండి, మేము చేసిన అభివృద్ధి మేము చెప్తాం, మీ సిద్ధాంతాలు మీరు చెప్పండి, మా సిద్ధాంతాలు మేము చెప్తాం. అల్టిమేట్గా ఓటర్ నిర్ణయిస్తాడు ఏ పార్టీ అధికారంలో రావాలి, ఏ పార్టీ ప్రతిపక్షంలో ఉండాలి అన్నది. రెండు వేల పంతొమ్మిదిలో మీకు ఇరవై మూడు సీట్లు ఇచ్చారు, మాకు నూట యాభై సీట్లు ఇచ్చారు. ఇప్పుడు రేపు రాబోయే ఎలక్షన్లో ఏమైనా మాకు కొన్ని సీట్లు తగ్గితే తగ్గొచ్చు, ఇది ప్రజాస్వామ్యం. ఇది ఇప్పుడు మేము why not one seventy five అన్నది మా ఆత్మవిశ్వాసం, why not one seventy five అన్నది మా ఆత్మవిశ్వాసం. ప్రజలు ఏ ఇస్తే దాన్ని కట్టుబడి ఉంటాం, అంతే తప్ప మీరే మీరు చేసే ఈ కువిమర్శలకి, ఈ ఉడత ఊపులకి YSRCP లో ఏ కార్యకర్త భయపడ్డని మీ ద్వారా పత్రికా ముఖంగా ఆ నాయకులకి మనవి చేస్తున్నాను. దయచేసి వ్యక్తిగత విమర్శలకి వెళ్ళొద్దు, మేము వెళ్ళం, మీరు వెళ్ళొద్దు. అందువల్ల ఏంటంటే రెండు మూడు సార్లు నేను విన్నాను, అడపా శ్రీహరి గారు అడపా శ్రీహరి గారు అని చెప్తున్నాడు ఆయన. అయ్యా రెడ్డిమణి గారు, మీరు పార్టీకి అధ్యక్షులు, ఆయన ఒక పార్టీ పార్టీకి అధ్యక్షుడు. మా పార్టీ సిద్ధాంతం, మా పార్టీ వాయిస్ మేము వినిపిస్తాం. నీ పార్టీ సిద్ధాంతం, నీ పార్టీ వాయిస్ నువ్వు వినిపించు. ఇందులో మీకు మాకు ఏమి తే వైషమ్యాలు లేవు, తేడాలు లేవు. తిరుగుదాం, ప్రజల్లోకి వెళ్దాం, ప్రజలు తేలుస్తారు. మమ్మల్ని అధికారంలో తీసుకొస్తారా, మీరు అధికారంలో? మేమైతే మనసా వాచ అప్పు చేశారా ఆయన, పప్పు చేశారా, ఎక్కడి నుంచి తెచ్చారా? నవరత్నాలు అనేటువంటి హామీలకు YSRCP కట్టుబడి ఉంది. రేపు జనవరి ఒకటో తారీఖు నుంచి ఆయన ఏదైతే అనౌన్స్ చేశాడో మూడు వేల రూపాయలు పెన్షన్, దయచేసి ఇది కొంచెం మెన్షన్ చేయమని మిమ్మల్ని కోరుతున్నా. మూడు వేల రూపాయలు పెన్షన్ ఖచ్చితంగా అమల్లోకి వస్తుంది. నాకు తెలిసినంత వరకు జగన్మోహన్ రెడ్డి గారు నూటికి నూరు పర్సెంట్ ఆయన ఏదైతే ప్రణాళికలో పెట్టాడో, ఏదైతే మేనిఫెస్టోలో చెప్పాడో అవన్నీ ఇంప్లిమెంట్ చేశారు. ఇంకా భవిష్యత్తులో ఇంకా మంచి సంక్షేమ పథకాలు ఇవ్వటానికి ప్రభుత్వ పరంగా కానీ పార్టీ పరంగా కానీ పెద్దలందరూ ఆలోచన చేస్తున్నారు. దయచేసి దీన్ని గమనించవలసిందిగా కోరుతూ మరొకసారి ప్రతిపక్షాలకు నేను విజ్ఞప్తి చేసేది, ప్రయాణం చేద్దాం, ప్రజలకు మంచి చేద్దానికి ప్రయత్నం చేద్దాం.
ఏటకూర తిన్నాక తోటకూర తిన్నట్టుగా ఎవరికి రుచించదు అది. అలా అడపా శ్రీహరి గారు ప్రెస్ మీట్ పెట్టగానే నిన్న కొంతమంది వచ్చి ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టారు, తెలుగుదేశం వారు, జనసేన వారు మొత్తం. అంటే బలవంతుని ఎదిరించాలంటే శత్రువులు అందరూ ఏకం కావాల్సిందే అని కౌటిల్యుడు చాణక్యుడు చెప్పారు. ఆ టైప్లో రెండు పార్టీలు అసంబద్ధమైన పొత్తు పెట్టుకొని ఈరోజు జనాల్లోకి వస్తున్నాయి. Why not one seventy five మేమంటున్నాం, why not twenty three అనుకుంటున్నారేమో బహుశా వాళ్ళు. పేరుకి మేకపోతు గాంభీర్యం ప్రదర్శిస్తున్నా ఓ పక్కన మోరంపూడి ఫ్లైఓవర్ పూర్తవుతుంది. వీరికి రాజమండ్రి మీద కన్నేసుకుని ఉన్నారు. కానీ ఇక శాశ్వతంగా ఈ సీటు దూరం అయిపోతుందా ఏంటి, మన జీవితం ఏంట్రా భగవంతుడు అనుకొని వీరిద్దరూ కలిసి మొన్న ఈటు సీటు మీద పడ్డారు. ఒక మిడతల దండుల, కోతుల గుంపుల, ఏదో beer bottles, brandy bottles, whisky bottles ఏరుకోవడానికి పొద్దునే గోను సంచులు వేసుకుని తిరుగుతారు చూసారా, ఆ టైప్లో వాళ్ళు వచ్చి రావడమే మద్యం సీసాలు దొరుకుతాయని అదని ఇదని అక్కడ వ్యాపారస్తులందరినీ కించపరుస్తూ గ్యాస్ సిలిండర్లు అంటే అక్కడ వచ్చేదే యువతని ప్రోత్సహించారు భరతరామ్ గారు.
నవీన అంటే నూతనమైన వ్యాపారాలు పెట్టుకుని పైకి రండి, దానికోసం ఇది క్రియేట్ చేశాను ఈ వీధి అని చెప్పేసి. అలాగే తగ్గట్టుగా యువత అంతా వచ్చి అక్కడ వ్యాపారాలు చేస్తున్నారు వాళ్ళని చెడగొట్టడానికి. మరి ఇది కానీ ఈట్ అండ్ ప్లే ఇలా కానీ కొనుక్కుంటున్నారు ఏంటో నాకు తెలియదు. మాట్లాడితే శర్మారెడ్డి గారు, మాట్లాడితే ఈట్ అండ్ ప్లే ఆ వ్యాపారం పోతుంది అంటారేంటి? అసలు ఆ వ్యాపారం దీనికి సంబంధం లేదు. అసంబద్ధమైన భాష, ఆడు ఈడు అంటూ ఒక ఆటవికుడు మాటలు నేర్చుకున్న ఊరపందిలా పడ్డాడు రోడ్డు మీద. ఎన్నిసార్లు చెప్పినా అతనికి బుద్ధి ఉండదు. ఎంపీ గారిని తిట్టడం ద్వారా పైకొద్దామని అనుకుంటాడు. కౌన్సిలర్కి ఎక్కువ, కార్పొరేటర్ తక్కువ. ఉప్పు కారంకి ఉపకారంకి తేడా తెలియని వ్యక్తి. అలాంటి వాడిని తీసుకుని ఆదిరెడ్డి శ్రీనివాస్ గారు తిరగడం, వీళ్ళ ప్రజల్లో ఏ మాత్రం వీరి పట్ల గౌరవం కల్పించుకోలేదు. కానీ ఏ డ్రైనేజ్ ఎప్పుడు చూసినా ఇలాంటిదే. అంటే డ్రైనేజీలో ఎవరో పడిపోయి చనిపోతే క్షణాలు అక్కడ చేరిపోయారు వీళ్ళు. అలాగే అక్కడేదో అగ్ని ప్రమాదం జరిగి క్షణాల్లో చేరిపోయారు. అంటే వీళ్ళకి ముందే తెలిసి జరుగుతుందా? ముందే తెలిసి జరుగుతుందా వీళ్ళకి? మాకు అది అర్థం కావట్లేదు. వీళ్ళే చేస్తున్నారా? ఏ గర్ల్స్ హాస్టల్లో కానీ అక్కడ ఉన్న విద్యా సంస్థల నుంచి కానీ ఒక్క కంప్లైంట్ లేదు, ఈ స్ట్రీట్ వల్ల మేము ఇబ్బంది పడుతున్నాం. వీరు మాత్రం చాలా బాధపడిపోతున్నారు. అంటే మా ఎంపీ గారు తప్పు చేశారు, వాళ్ళు కూడా పిలిచి నువ్వో షాప్ తీసుకోరా నువ్వో షాప్ తీసుకోరా అని ఇచ్చి ఉండాల్సిందేమో. ప్రజలకు లాటరీ వేసి ఇచ్చేశాడు ఆయన. వీళ్ళు చాలా బాధపడుతున్నారు. అంటే వీరికి ఎక్కడ మార్కెట్ అయినా షాపులు తీసుకున్న చరిత్ర ఉంది, బినామీగా నిర్వహిస్తుంటారు. నిన్న ప్రెస్ మీట్ పెట్టారు టిడిపి అధ్యక్షుల వారు, ఇంకా రెండు మూడు పార్టీల వారు కలిసి. భరత్ అంటే అభివృద్ధి అని చేసి ప్రజలు అంటుంటే వీళ్ళు భరత్ అంటే అవినీతి అంటున్నారు. ఏం అవినీతి చూశారు మీరు? మోరంపూడి ఫ్లైఓవర్ కట్టడం కోసం నెలకి రెండు మూడు లక్షల రూపాయలు అద్దె వచ్చే తన గ్రౌండ్ని ఆ ఫ్లైఓవర్ కోసం ఫ్రీగా ఇవ్వడమా అవినీతి? మీ హయాంలో మీకు చేత కాలేదు మోరంపూడి ఫ్లైఓవర్ని తీసుకురావడం. ఈయన ఏకంగా కేంద్ర మంత్రితో శంకుస్థాపన చేయించి విత్ ఇన్ మంత్స్ చాలా అత్యల్ప కాలంలో అది పూర్తి చేస్తున్నాడు. వచ్చేదేమో ఎలక్షన్, ఎలాగైనా మనకు బతుకు తెరువు లేదుక, మనం ఈ ఏం చేసి బతకాలన్న ఒక మీమాంసలో వీళ్ళు అసంబద్ధమైన ఆరోపణలు చేస్తూ తిరుగుతున్నారు వీళ్ళు. ఇది ఏమాత్రం బాగోలేదు. మీ కళ్ళారా మీరు చూస్తున్నారుగా. ఇప్పుడు రాజమండ్రి అంటే తెలియని వాడు తీసుకొచ్చి చూపించినా సరే రాజమండ్రి చాలా డెవలప్ అయిందంటే ఇంత రోడ్లు మాకు ఏ స్టేట్లో కూడా కనపడలేదు అంటారు. ఎన్నో సంస్థలకి కోట్లాది రూపాయలు ఇలా నిధులు సమకూర్చి అన్ని చేస్తుంటే ఈయన మీద ఉన్న దుగ్ధ తప్ప, అంటే వీరి అధినాయకులే అటువంటి వాళ్ళు. ఇప్పుడు మనం దేవతలకి దేవుడికి పూజ చేస్తే రంభ ఊర్వశి మేనకి పూజ చేసే రకం పవన్ కళ్యాణ్ గారు. ఏ అంటే వాళ్ళు మాత్రం దేవతలు కాదా అని ఒక తెక్క లెక్క ఇవన్నీ చూపిస్తాడు ఆయన.
అదే నేర్చుకున్నారు వీళ్ళు. ఇప్పుడు రోడ్డు కృంగిపోయింది దారాపేటలో అన్నారు, అది ఈ రోజుదా? తెలుగుదేశం హయాంలోనే అక్కడ ఒక లారీ ఉంటే దడేరమని పడిపోయింది, ఆరు అడుగులు దిగువకి వెళ్ళిపోయింది. సీనియర్ పాత్రికేయులు ఎవరికి తెలియని విషయం అది. అప్పటి నుంచి కూడా అది రిపేర్ చేసుకుంటూ అది ఎవరి హయాంలో జరిగిందండి అది ఆ రోడ్డు నిర్మాణం? వైఎస్ఆర్ పార్టీకి సంబంధం ఏంటి? సీనియర్ పాత్రికేయులందరికీ ఆ విషయం తెలుసు. వీళ్ళు దేనికి కూడా పేరు పెట్టడానికి సరిపోరు. అంటే మా కార్యకర్తలు మా కార్యకర్తలతో సమానంగా వాలంటీర్లు పనిచేస్తున్నారని వాళ్ళ ఒక ఆరోపణ. జీవితంలో ప్రథమ ఉద్యోగం వాలంటీర్. మన చెల్లో కూతురో ఈ సమానమైన వాళ్ళు వాళ్ళకి ఏ కల్లా కప్పడం తెలియదు, వాళ్ళు వచ్చి ఉద్యోగం చేస్తుంటే వాళ్ళ ప్రజల్లో చొచ్చుకుపోయారని వీరి బాధ. వాళ్ళ మీద నేలాపనిందలు వేశారు. జనం ఎవరు హర్షించలే కదా, వారికి సపోర్ట్గా ఒక్క మాట కూడా ఎక్కడ రాలేదు. ఇంకా అక్కడ నుంచి ఆ డబల్ డెక్కర్ నారాహి వాహనం ఎక్కి, అంటే ఆయనకి అన్ని ఎక్కువ ఎక్కువ కావాలి, డబల్ డెక్కర్ లారీ, అందరూ ఒక పెళ్లి చేసుకుంటే మూడు నాలుగు పెళ్ళిళ్ళు, అదే వారసత్వంలో వీరందరూ తిరుగుతున్నారు. నోటికి ఏదో వస్తే అది మాట్లాడేస్తే అది నిజాయితీ పరుడని ముద్రేసాడు. జగన్ గారు బటన్ నొక్కి కోట్లాది రూపాయలు జనాలకి ఇస్తున్నాడు, మధ్యలో ఎటువంటి దళారీ లేకుండా. వీరు అలా కాదు, జన్మభూమి కమిటీలు అవి పెట్టి వీరికి నచ్చిన వారికి ఒక ఒక కొత్త వ్యక్తికి పెన్షన్ రావాలంటే మరొకటి చచ్చిపోతే కానీ వచ్చేది కాదు తెలుగుదేశం హయాంలో. ఈ రోజు అరవై ఏళ్ళు నిండితే చాలు ఆటోమేటిక్గా వాలంటీర్ వచ్చి పూర్తి చేసి ఇస్తోంది. ఇవన్నీ చూసుకుని వీరు రాజమండ్రి సీటు కాదు కదా, స్టేట్లో ఎక్కడ వచ్చేలా లేదు, ఎక్కడో చోట బురద చల్లండిరా, ఎలాగైనా మీరు చేసుకురండిరా అని వీరి అధినాయకులు చెప్తుంటే వీరు ఈ రకంగా ప్రవర్తిస్తున్నారు. ఎక్కడ వీరు ఎన్ని చేసినా ఎటువంటి అలజడి రాదు. వీరు గత ఎంపీ ఉండేవాడు ఇసుక దొంగ, వైజాగ్ కానీ హైదరాబాద్ కానీ విజయవాడ కానీ మొత్తం లారీ లారీలు పట్టుకుపోయాడు ఆయన. ఆయన చేసిన ఒక అభివృద్ధి లేదు. భరతరామ గారు చూసుకుంటే ఆయన తిండి తినడమో కనపడదు, నిద్రపోవడం కనపడదు, ఎంతసేపు రేపే ఎలక్షన్, రేపే చివరి రోజురా అన్నట్టుగా ఎప్పుడు ప్రోగ్రాం. ఒక్క ఎంపీని మీరు ఇండియా మొత్తంలో చూపించండి, ఆయనకిలా కష్టపడేవాడిని. అన్ని పేరలైన పాలన పారదర్శకంగా ఆయన చేసుకొస్తుంటే ఏ రకంగా బురద జల్లాలా? ఈ కుర్రాడు కానీ ఎమ్మెల్యే అయ్యాడంటే అతని మనవడు కూడా ఎమ్మెల్యేగా ఉంటాడు, ఇక ఈయన మంత్రి అయిపోతాడు, మన అతన్ని మనం ఓడించడం మన వల్ల కాదు అన్న ఒక అభిప్రాయానికి వచ్చే ఎలాగైనా బురద జల్లాలని తిరుగుతున్నారు. ఇప్పుడు మీ అందరికీ ఒకటే చెప్తున్నా, మీరు అభివృద్ధిలో పాటుపడండి. పనికిమాలిన మాటలు, పనికిమాలిన ప్రెస్ మీట్లు పెట్టి మమ్మల్ని కించపరచాలని చూస్తే మాత్రం ప్రజలే హర్షించరు. మేము ఒకటే చెప్తున్నా ఎంతో దమ్ముగా, మా పార్టీ మీకు మేలు చేసి ఉంటే, మీ మీ కుటుంబంలో మేలు కలిగి ఉంటే మీరు మాకు ఓటేయండి. మీరు అలా చెప్పగలరా? పదిహేను సంవత్సరాల పాటు మీరు రాజమండ్రిని వెళ్ళారు, మీరు చేసిన అభివృద్ధి ఒక్కటి చూపించండి. దయచేసి విజ్ఞతతో మెలగండి, చౌకబారు మాటలు వేయొద్దు.